Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు గులాబీ పువ్వులు ఎక్కువగా పూయకపోవడానికి ఒక కారణం ఏంటి అంటే పెస్ట్. మరి ఆ పెస్ట్ని మనకు వంటింట్లో దొరికే వాటితోని ఎట్లా కంట్రోల్ చేసుకోవచ్చు, ఎట్లా తయారు చేసుకోవాలి పెస్టిసైడ్ అనేది నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా ఒకే మొక్కకి ఎన్ని పువ్వులు పూసినాయో. ఇట్లా మనం ఎక్కువ పువ్వులు తీసుకోవాలి మనకు ఒక్క మొక్క మీద అని అంటే మాత్రం మనం తగిన జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. ముందైతే అసలు పువ్వులు పూయకపోవడానికి కారణాలు ఏముంటాయి అనేది మనము తెలుసుకోవాలి. మొగ్గలు పువ్వులుగా పూయక ముందుకే రాలిపోతూ ఉంటాయి. ఎక్కువగా మనం మందార మొక్కలల్లో చూస్తూ ఉంటాం ఈ ప్రాబ్లము. అదే మనకు గులాబీలలో కూడా మరి ప్రాబ్లం కనిపిస్తుంది. ఎట్లా అంటే పువ్వు సరిగ్గా అంటే ప్రాపర్గా ఓపెన్ కాదు, కరెక్ట్ షేప్ అనేది ఉండదు. అట్లా మనకు చూస్తూ ఉంటాం ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి అసలు అంటే. ముందైతే మనకు మట్టిలో పోషకాలు అనేటివి కరెక్ట్గా ఉండాలి. మొక్క హెల్దీగా ఉంటే మట్టి అంటే సాయిల్ హెల్దీగా ఉంటే మొక్క హెల్దీగా పెరుగుతుంది. హెల్దీగా ఉండే మొక్కకి పెస్ట్ అనేది చాలా తక్కువ వస్తుంది. ఏ మట్టిలో అయితే మొక్కను పెడతామో ఆ మట్టి మంచి పోషకాలతో నిండి ఉండేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చి వాటరింగ్ అండి. వాటరింగ్ మనము ప్రాపర్గా చేయకపోతే కూడా మొగ్గలు రాలిపోయే అవకాశం ఉంటుంది. ఎట్లా అంటే మనం చేస్తే ఓవర్ వాటరింగ్ చేసేస్తుంటాం కొన్నిసార్లు. సరే పని అయిపోతుంది కదా అని చెప్పి అన్ని మొక్కలకి వాటరింగ్ ఇచ్చేస్తూ ఉంటాం, అవసరం ఉన్నా లేకపోయినా మొక్కకి. మరి అది చాలా రాంగ్, అట్లా చేయొద్దు. ఎప్పుడైనా మనము మట్టిని చూడాలి, మట్టిని చేత్తో తాకి చూడాలి మనము. మట్టి తడిగా ఉంది, మట్టిలో మాయిశ్చర్ ఉంది అంటే ఆ పూట అసలు ఆ మొక్కకి వాటరింగ్ అవసరం లేదు. ఆ నెక్స్ట్ పూట మళ్ళీ సాయంత్రమో లేకుంటే నెక్స్ట్ డే ఉదయమో చూసుకొని చెక్ చేసుకొని సాయిల్ని అప్పుడు మాత్రమే వాటరింగ్ చేయాలి. ఇట్లా మనం లెస్ వాటరింగ్ చేయడం వల్ల కూడా మొగ్గలు రాలిపోయే అవకాశం ఉంటుందండి. ఇది కూడా గమనించుకోవాలి. మరి మొక్క స్ట్రెస్కి గురవుతుంది ఎక్కువ డ్రై అయిపోతే సాయిల్, నీళ్ళు లేకుండా ఎక్కువసేపు ఉండడం వల్ల మరి ఆ మొక్క అనేది స్ట్రెస్కి గురైపోయి మొగ్గలు కూడా రాలిపోయే అవకాశం ఉంటుంది. అది కూడా చూసుకోవాలి. అంటే over watering and less watering కాకుండా మొక్కకి ఎప్పుడెప్పుడు వాటర్ అవసరమో అప్పుడు తప్పకుండా వాటర్ అందించాలి. ఎంత మోతాదులో అవసరమో అంతే మనం మొక్కకు వాటరింగ్ అందించాలి. మొక్క రూట్ గ్రోత్ కూడా బాగుండాలి, అప్పుడే మొక్క హెల్దీగా పెరుగుతుంది, మొగ్గలు పూలు కూడా ఎక్కువ పూస్తాయి. మరి రూట్ గ్రోత్ బాగుండాలంటే ఆ రూట్స్ వరకు గాలి వెలుతురు బాగా తగిలేటట్టుగా ప్రతి పది రోజులకు ఒకసారి తప్పకుండా మరి ప్రతి పాట్లోని మట్టిని లూజ్ చేయాలి. మట్టి లూజ్ చేయడం వల్ల గాలి వెలుతురు బాగా రూట్స్ వరకు లోపల వరకు తగిలి మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని కూడా తొందరగా గ్రహించుకొని రూట్స్ ద్వారా మొక్క బాగా హెల్దీగా గ్రో అవుతుంది. రూట్ సిస్టమ్ కూడా బాగా స్ట్రాంగ్ అవుతుంది, మొక్క కూడా హెల్దీగా పెరుగుతుంది. అప్పుడు మొగ్గల పువ్వులు కూడా మనకు ఎక్కువగా పూస్తాయి. ఇంకో ముఖ్యమైన కారణము పువ్వులు ఎక్కువ పూయకపోవడానికి గులాబీలు కానీ మందారాలు కానీ అదేంటి అంటే పెస్ట్ అటాక్. పెస్ట్ అటాక్ ఎట్లా కంట్రోల్ చేయొచ్చు అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. చూడండి, ఇక్కడ నేను రెండు లీటర్ల నార్మల్ నీళ్లు తీసుకున్నాను. మన ట్యాప్ వాటర్ ఉంటాయి కదా, అవే తీసుకున్నాను. దానిలోకి ఇప్పుడు నేను ఇక్కడ వైట్ వెనిగర్ తీసుకుంటున్నాను. నార్మల్గా మనం వంటల్లో వాడుతుంటాం కదా, అదే వెనిగర్ అండి ఇది. మన కిరాణా స్టోర్స్లో ఈజీగా దొరుకుతుంది. ఒక టెన్ ఎంఎల్ తీసుకోండి, ఓకేనా? టూ లీటర్స్ వాటర్కి టెన్ ఎంఎల్ వెనిగర్ తీసుకోండి. తర్వాత నీమ్ ఆయిల్ తీసుకోండి. నీమ్ ఆయిల్ కావాలంటే మన స్టోర్లో ఉందండి, మీకు కావాలంటే మెసేజ్ చేయండి. అయితే నీమ్ ఆయిల్ ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఏదైనా వంట నూనె మనం వంటల్లోకి వాడతాం కదా, ఒకవేళ మనం యూజ్ చేసిన నూనె అయినా పర్వాలేదు. కొన్నిసార్లు ఏవైనా పిండి వంటలు చేసుకొని పక్కన పెట్టేస్తాం కదా, అది వాడకుండా ఆ నూనె అయినా పర్వాలేదు. ఒక రెండు స్పూన్లు తీసుకోండి, ఓకేనా? టూ స్పూన్స్ తీసుకోండి. టూ లీటర్స్ కదా, టూ స్పూన్స్. ఇవి మీరు క్వాంటిటీస్ తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అయితే దీనిలోకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇది వంట సోడా, ఓకేనా? వంట సోడా గుర్తుపెట్టుకోండి. మనం తినే సోడా, వంట సోడా అంటాం కదా, అది అది ఒక స్పూన్ తీసుకున్నా, ఓన్లీ వన్ స్పూన్ సరిపోతుంది. బాగా మరి ఇది కలవాలంటే ఈ ఆయిల్ నీళ్ళల్లా మన ఇక్కడ నేను ఒక కొంచెము లిక్విడ్ సోప్ యాడ్ చేస్తున్నాను. మీరు హ్యాండ్ వాష్ కానీ, లేదంటే షాంపూ కానీ, లేదంటే లిక్విడ్ సర్ఫ్ కానీ ఏదైనా మీరు ఇక్కడ తీసుకోవచ్చు ఈ మూడిట్లల్లా. నేనైతే డెటాల్ది హ్యాండ్ హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, అది కొంచెం తీసుకున్నా. కొంచెం అంటే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి సరిపోతుంది. బాగా ఇట్లా కలిపేసేయాలి మొత్తం అన్నీ, ఎందుకంటే ఈ ఆయిల్ అనేది వాటర్లో కలవదు కదండి, దానికోసమని మనం ఈ లిక్విడ్ సోప్ అనేది యాడ్ చేస్తున్నాము. చక్కగా ఇప్పుడు కలిసిపోయింది చూసిండ్రా. ఇట్లా కలిసిపోయినాక మనము ఒక స్ప్రే బాటిల్లోకి ఈ లిక్విడ్ని తీసుకొని తర్వాత నేను ఎట్లా స్ప్రే చేయాలి, ఎటువంటి వాటికి స్ప్రే చేస్తాం అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఇక్కడ చిన్న బాటిల్ తీసుకుంటున్నాను. దీనిలోకి ఇప్పుడు మనం ఎటువంటి వాటర్ డైల్యూట్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నేను టూ లీటర్స్ వాటర్ తీసుకున్నాను. మీ గార్డెన్ పెద్దగా ఉందంటే, ఎక్కువ మొక్కలు ఉన్నాయి అని అంటే మీరు ఫోర్ లీటర్స్ వాటర్ తీసుకొని నేను చెప్పిన క్వాంటిటీస్ని డబల్ చేసి తీసుకోండి, సరిపోతుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనము ఈ కంటైనర్ లోపలికి నేను మొత్తం ఈ పెస్టిసైడ్ అయితే తీసుకుంటున్నాను. ఇది ఫంగిసైడ్ లాగా కూడా యూజ్ అవుతుందండి. మనం వంట సోడా వాడినాం కదా, మరి మంచి ఫంగిసైడ్ వంట సోడా మన పెస్ట్కే కాకుండా మరి ఫంగస్ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా చేస్తుంది. మరి తప్పకుండా మనము ఈ మార్చి మార్చి ఈ పెస్టిసైడ్స్ అనేటివి వాడుతూ ఉండాలి మన గార్డెన్లో. ఎప్పుడు నీమ్ ఆయిల్ ఒకేలాగా వాడుతున్నాం అనుకోండి, ఆ పెస్ట్కి కూడా అలవాటు పడిపోయి మరి అది పని చేయకుండా అయిపోతుంది అనమాట. ఒకటి మనం గుర్తుంచుకోవాలి, ఇట్లా మనము పువ్వులు ఓపెన్ అయిన పూల మీద, అంటే ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో పూలు, వాటి మీద డైరెక్ట్గా స్ప్రే చేయకండి. జస్ట్ మీరు ఆకులు, మొగ్గలు, ఏవైతే ఓపెన్ కాకుండా పూయకుండా ఉంటాయి కదా మొగ్గలు, వాటిపైన స్ప్రే చేయండి. ప్లస్ ఆకులు కింద పైన మొత్తం తడిచేటట్టుగా, స్టెమ్స్ అన్నీ తడిచేటట్టుగా జాగ్రత్తగా స్ప్రే చేయండి. అంటే పువ్వులు ఇంకా నాలుగు రోజులు ఉండేవి కదా, అవి మీరు డైరెక్ట్ స్ప్రే చేస్తే ఈ వంట సోడా, నీమ్ ఆయిల్ అదంతా పడి పువ్వుల లుక్ అనేది పోతుంది కదా, కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి మందార మొక్కలకి ఎంత పెస్ట్ పట్టుకొని ఉంది చూడండి. ఇది నేను ఎప్పుడెప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, అయినా కానీ ఇలాంటివి సహజమేనండి. మొక్కలు ఉన్నప్పుడు మనము ఏదో ఒకటి తప్పకుండా ఇట్లా చూసుకొని వెంటనే మనం స్ప్రే చేసినట్టయితే మంచి రిజల్ట్ ఉంటాయి. ప్రతి ఒక్క దగ్గర ఎన్నెన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి, అన్నిటికీ కూడా ఈ పెస్ట్ అనేది పట్టేసింది బాగా. మరి చక్కగా ఇట్లా మనం అన్ని సైడ్స్ నుండి ఇట్లా మొత్తం తడిచేటట్టుగా స్ప్రే చేసినాం అనుకోండి, ఇంకొకేసారికి దాదాపు ఎయిటీ శాతం ఎయిటీ పర్సెంట్ అయితే పోతుంది. ఒకవేళ ఇంకేమైనా కొంచెం ఉందనుకోండి పెస్ట్, మళ్ళీ మీరు ఒక్క రోజు వదిలేసి ఆ నెక్స్ట్ డే మళ్ళీ స్ప్రే చేయొచ్చు. మరి ఇదే స్ప్రేని మళ్ళీ కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఇంకొకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఎండ లేని టైం మాత్రమే మీరు ఈ పెస్టిసైడ్ అనేది స్ప్రే చేయాలి. మీరు ఎండలో స్ప్రే చేసి మీరు మొక్కలు పాడు చేసుకుని మళ్ళీ మళ్ళీ నాకు కమెంట్ చేస్తే నేనేం చేయలేనండి. గుర్తుంచుకోండి, పొద్దున్న టైం, ఎర్లీ మార్నింగ్ టైం కానీ లేకపోతే కంప్లీట్ ఈవినింగ్ టైం మాత్రమే ఈ స్ప్రే అనేది యూజ్ చేయాలి. ఎందుకంటే మనం వెనిగర్ ఇంకా దాంట్లో వంట సోడా ఇవన్నీ ఆర్గానికే, మనమేమి కెమికల్స్ కావు. అయినా కానీ మనం ఎండ లేని టైంలో స్ప్రే చేస్తే మంచిది. చామంతి మొక్కలకి కూడా నేను ఇక్కడ స్ప్రే చేస్తున్నాను, చూస్తున్నారు కదా మొగ్గలకి, ఎందుకంటే నల్లగా పెస్ట్ పట్టుకొని ఉంటాయి కదా వాటికి, ఆ పెస్ట్ కోసం కూడా మనం ఇది మంచిగా పనిచేస్తుందండి ఇది. చూడండి ఇట్లా ఈ విధంగా అన్ని మొక్కలకి, గులాబీలకు, మందారాలకే కాకుండా చామంతి మొక్కలకి కానీ ఇంక ఎటువంటి పూల మొక్కలు ఉన్నా కూడా మంచిగా యూజ్ అవుతుంది. చూడండి ఆకు ముడత ఉంటుంది కదా, ఈ ఆకు ముడత కూడా ఈజీగా పోతుంది. చూస్తున్నారు కదా నా మొక్కలకి కొంచెం అక్కడక్కడ ఆకు ముడత కూడా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనము మొక్క పైననే కాకుండా ఇట్లా మట్టిలో కూడా స్ప్రే చేయండి. నేను చూపిస్తున్నా కదా, మట్టిలో కూడా స్ప్రే చేయడం వల్ల మరి ఈ ఏదైనా ఫంగస్ ఉన్నా కూడా ఆ ఫంగస్ కూడా పోతుందండి. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.